మన విజయవాడలో ఇదే లాస్ట్ వీడియో. ఎందుకంటే ఇక్కడ ఉన్న అన్ని ప్లేస్లు అయితే కవర్ చేశాను. వీటితో పాటు ఇక్కడ ఫేమస్ అయిన ఫుడ్ ఐటమ్స్ కూడా పరిచయం చేస్తే బాగుంటుంది అనిపించింది, అందుకోసం వీడియో చేస్తున్నా. ఇక్కడైతే మీకు ఒక 2 ఐటమ్స్ని అయితే పరిచయం చేస్తా. టమోటా బజ్జీ అంట, నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం తినడం. నేను విజయవాడకు వచ్చిన కొత్తలో అయితే నాకు ఒక ముగ్గురు ఫ్రెండ్స్ అయితే పరిచయం అయ్యారు ఇక్కడ. ఈ ముగ్గురు ఫ్రెండ్స్ వల్లనే ఇన్ని ప్లేస్లు అయితే కవర్ చేయగలిగా. ఎందుకంటే మన దగ్గర మనీ ఉన్నా లేకపోయినా మనం ఏ టైంలో పిలిచినా మనతో ట్రావెల్ చేశారు. సో ముందుగా వాళ్ళకి ఒకసారి thanks చెప్తున్నా. ఇంత నైట్లో వీడియో చేయడానికి కారణం ఏంటంటే మనకు ఇంకొక 30 మినిట్స్లో అయితే ట్రైన్ ఉందన్నమాట నెల్లూరుకి వెళ్ళిపోతున్నాం ఇక్కడ నుంచి. టమాటా బజ్జీ విజయవాడలో ఇది చాలా ఫేమస్. దీనికంటే ఒక పెద్ద స్ట్రీటే ఉంది. ఈ స్ట్రీట్ మనకు సూర్యారావుపేట దగ్గరలో ఉంటుంది. దీని టేస్ట్ మాత్రం మార్వెల్స్ ఉంటుంది. దీంతో ఏది సరి ఉండదు. ఎందుకంటే నేను ఫస్ట్ టైం తింటున్నప్పుడు చాలా బాగా అనిపించింది అనమాట, మంచి టేస్ట్ ఉంది. సో ఈ నైట్ వీడియో చేయడం కొంచెం అన్ఇంట్రెస్ట్గానే ఉంది నాకు. కాకపోతే మనకు ఇంకొక 30 మినిట్స్లో అయితే ట్రైన్ ఉంది. సో కాకపోతే మళ్ళీ ఈ ప్లేస్కి రాము, అందుకోసం మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నా. సో
నీకు పర్ఫెక్ట్ బ్రో, స్మెల్ కూడా పర్ఫెక్ట్.
ఈ టమాటో బజ్జీ కాస్ట్ కూడా చాలా తక్కువే ఉంటుంది, 20 రూపాయలు. 20 రూపాయలు ఇచ్చామంటే 4 పీసులు అయితే మనకి ఇస్తారు. ఒక్కో పీసు ఒక్కో లెవెల్ అన్నమాట, అంత టేస్ట్ ఉంటుంది, మంచి టేస్ట్ అనమాట. నేనైతే ఇప్పటి వరకు తినలేదు, ఫస్ట్ టైము. సో ఇంతకుముందు నేను చాలా ఏరియాస్ కవర్ చేస్తున్నాను, కానీ ఇలాంటి ఫుడ్ ఐటమ్ అయితే ఎక్కడ తినలేదు. సో మార్వెల్స్ అన్నమాట. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకు పునుగులు, చిట్టు పునుగులు అంటాం. సో అవి కూడా ఇక్కడ ఫేమస్ అంట. సో అవి కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తా.
ఏంది బ్రో సమోసాలు కట్టినట్టు కట్టాడు.
ఈ చిట్టు పునుగుల కాస్ట్ కూడా చాలా తక్కువే ఉంటుంది. ఇంతకుముందు అయితే 10 రూపాయలు తీసుకునేవాళ్ళు, ఇప్పుడైతే 25 రూపాయలు 20 రూపాయలు తీసుకుంటున్నారు. పునుగులు మనకు చాలా ఎక్కువే వేస్తారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీంతో పాటు మనకు ఒక 3 చట్నీలు కూడా వేస్తారనమాట. సో కొత్తగా తిన్న వాళ్ళైతే అడిక్ట్ అయిపోతారు అనమాట, డైలీ తినాలనిపిస్తూ ఉంటుంది. సో అంత బాగుంటాయి. వీటిలో స్పెషల్ వచ్చేసి మనకు రాగి చట్నీ అంటాం, అది ఎక్కడ దొరకదు, మేబీ విజయవాడ గుంటూరులో తప్ప. సో అంత స్పెషల్ అనమాట. నేను కూడా ఫస్ట్ టైం తినేటప్పుడు చాలా మంచిగా అనిపించింది, మార్వెల్స్ టేస్ట్ అనమాట. సో మా ఏరియాలో అయితే మనకు చేపల పులుసు, సో ఒక్కొక్క ఏరియాలో ఒకలా ఉన్నట్టు విజయవాడలో ఈ పునుగులు అనేవి చాలా ఫేమస్. చిట్టిడ్లు కూడా మీకు కవర్ చేయడానికి ట్రై చేశా, బట్ మనకు అంత టైం లేదు. సో మళ్ళీ ఈ ప్లేస్ మిస్ అయితే మళ్ళీ మనం ఈ ఫుడ్ ఐటమ్స్ని ఎక్స్ప్లెయిన్ చేయలేము, మళ్ళీ వేరే ప్లేస్లో ఉంటాం కాబట్టి అక్కడ ఫుడ్ ఐటమ్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి సరిపోతుంది. సో అందుకోసం ఇంత రిస్క్ చేసి కూడా మీకోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. చిట్టి పునుగులు వేసే చట్నీలు చాలా స్పెషల్. మనకు రాగి చట్నీ అని చెప్పాను. ఈ రాగి చట్నీలో మనకు నెయ్యి వేస్తారన్నమాట. ఆ టేస్ట్ ఎలా ఉంటుందంటే ఒక మంచి హోటల్కి వెళ్ళి మంచి కాస్ట్లీ ఫుడ్ తింటే ఎంత ఫీలింగ్ అయితే వస్తుందో అంత ఫీలింగ్ వస్తుంది. మనం తీసుకునేది చిన్న స్ట్రీట్లో అయినా సరే ఫుడ్ మాత్రం మార్వెల్స్ లెవెల్ అనమాట. సో అంత బాగుంటాయి. ప్యాకింగ్ ఒకసారి చూపిస్తా. సో ఎలా ఉంటాయన్నమాట ఈ చిన్న పునుగులు, చిన్న బోండాలు అంటాం మనం వీటిని. సో టేస్ట్ మాత్రం కంప్లీట్లీ గుడ్ అనమాట. సో ఈ ఎక్స్ప్లెనేషన్ అంతా ఎందుకు ఇస్తున్నానంటే నేను వచ్చిన కొత్తలో అయితే చాలా ఇబ్బంది పడ్డా. ఎక్కడ ఫుడ్ ఐటమ్స్ ఎక్కడ బాగుంటాయి, ఎక్కడ తినాలా, ఏది స్పెషల్, ఏ ప్లేస్కి వెళ్ళాలా, సో ఇవంతా తెలుసుకోవడం ఒక టాస్క్ అయిందనమాట.
ఈ చిట్టు పునుగుల్లో ఇచ్చే మనకి చట్నీ చాలా స్పెషల్గా ఉంటుంది. రాగి చట్నీ అని చెప్పాను కదా, ఈ రాగి చట్నీలో మనకి నెయ్యి కలుపుతారు. ఆ నెయ్యి కూడా ఎలా ఉంటుందంటే, సో మనం తీసుకునేది ఫుడ్ చిన్న స్ట్రీట్లో అయినా సరే పెద్ద హోటల్లో తిన్న ఫీలింగ్ ఉంటుంది. ఈ చిట్టు పునుగులు ఎక్కువ తినాలనుకుంటే మనకు అన్లిమిటెడ్ ప్యాకేజెస్ కూడా ఉంటాయి. మనకు సూర్యారావుపేట నుంచి కానీ బస్ స్టాండ్ నుంచి కానీ బీసెంట్ సర్కిల్కి వెళ్ళామంటే అక్కడైతే 60 రూపాయలు ఇచ్చామంటే అన్లిమిటెడ్గా ఈ పునుగులు అయితే పెడుతూ ఉంటారు. సో మనకి ఎన్ని కావాలన్నా తినొచ్చు, అన్లిమిటెడ్ అన్నమాట. 60 రూపాయలు ఇస్తే చాలు, మనం అన్ని తినలేము. మనం మహా అయితే ఒక 2 ప్లేట్లకి అయితే అవుట్ అయిపోతాం, ఎందుకంటే చాలా ఎక్కువే పెడతారు పునుగులు. అనుకున్న దానికంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ ఈ చట్నీలతోనే కవర్ అయిపోతుంది అనమాట. సో ఇదంతా ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంటే చాలా చిన్న మ్యాటరే, మేబీ మనకు అంత అవకాశం లేదనమాట విజయవాడ దాటి వెళ్ళిన తర్వాత.
కాకుండా మన ఛానల్లో అయితే కంప్లీట్గా ఈ విజయవాడలో ఉండే ఆల్ ప్లేసెస్ అయితే కవర్ చేస్తున్నా. సో నేమ్ గుర్తుపెట్టుకోండి, NELLORE KURRODU GIRI. మీకు విజయవాడ వచ్చినప్పుడు పనికొస్తుంది. సో నా మెయిన్ రిక్వెస్ట్ ఏంటంటే మీరు అన్ని ప్లేసెస్ కవర్ చేయాలంటే మెయిన్ స్పాట్ ప్లేస్ వచ్చేసి మనకు బస్ స్టాండ్ నుంచి ఒక 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. సూర్యారావుపేటలో వేమూరి స్ట్రీట్ అంటాం. సో మనకు బ్యాక్ సైడ్ కూడా ఒక హాస్పిటల్ కనిపిస్తుంది, అన్ని హాస్పిటల్స్ ఉంటాయి. మనకి ఇక్కడ నుంచి ఏ లొకేషన్ చూసుకున్నా సరే ఒక 3 కిలోమీటర్స్ are 4 kilometres ఉంటుందన్నమాట. సో ఇంతకుముందు చూపించాను మీకు మొగలరాజపురం కేవ్స్ అని, మనకి అక్కన మందాన కేవ్స్ ఇవన్నీ దగ్గరే ఉంటాయి అనమాట. మెయిన్ మిడిల్ పార్ట్ అనమాట ఇది. సో ఈసారి విజయవాడ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ స్టే చేయడానికి అయితే ట్రై చేయండి. సో ఈ వీడియో మీద మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. సో నేను ఇచ్చిన జస్ట్ ఒక స్మాల్ ఇన్ఫర్మేషనే. సో మొత్తం మీద మీకు నేను తెలియజేయాలనుకున్నది ఏంటంటే ఇక్కడ స్పెషల్ ఐటమ్స్, ఫేమస్ ఐటమ్స్, తర్వాత ఇక్కడ ఉన్న ప్లేసెస్ అన్ని ఎలా కవర్ చేయాలి. సో ఒక గైడ్ లాంటిది అనమాట. మిస్ అవ్వకుండా ఫాలో అవ్వండి. సో ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you, love you all, bye bye.